మెటీరియలే ఇరవై వేలు దాకా అయినాయి. దోస్తులందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇప్పుడే సన్న శివారిసుకొచ్చింది అస్సర్ కట్ కోసము. ఇరవై ఏడు వందలకు టన్ అంట లూజ్ గిట్లా కొంటే ట్రాక్టర్తో, టిప్పర్ కొంటేనేమో ఇరవై మూడు వందలకు అంట. మా ఆయన పొద్దుగాలనే పోయింది దీనికోసము. సెంటరింగ్ కూడా ఇప్పుతురు ఇప్పుడే, మస్తు రోజులు అవుతుంది, నెల పదిహేను రోజులకి ఇప్పుతురు ఇప్పుడు. ఓ లోపలికి పోపిస్తున్నాం అక్కడ అస్సర్ కట్ కోసం. ఇది దీని అస్సర్ కట్ కోసం ఎంత? ఇరవై ఏడు వందల టన్ను, నాలుగు టన్నుల నాలుగు వేలు రెండు వందలా?
ఏడు వందలు టన్ను. నాలుగు వేల నాలుగు వేలు రెండు వందలు.
ఎన్ని టన్నులు అయింది?
నాలుగు టన్నుల రెండు వందలు.
ఎంత అయింది
నాలుగు వేలు రెండు వందల ముప్పై రూపాయలు. నాలుగు వేల రెండు వందల ముప్పై కిలోలు.
కిలోలు? పైసలు
అయితే చేయాలి ఇంకా రెండు వేల ఏడు వందల లాగా.
జోకినందుకు వంద రూపాయలా? మంచిగానే ఉంది.
కాటా కాటా వంద.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. జల్లెడ పట్టుడు అసుంటిది ఏం లేదు, ఇక డైరెక్ట్ జల్లెడ పట్టే వస్తుందంట. దొడ్డుష్కుంది కానీ ఇక మిగతా గోడలు వస్తుందని ఊరుకుంటున్నాం.
కొట్టు
ఇదిగోండ్రి, ఇంక జర లోపలికి ఓపించేది ఉండే.
ఉన్నది టైర్ అని నాడు ఇంకెట్ లోపలికి వస్తుంది.
అవును, కాల్ చేసి పోతుంది. పైసలు కూడా ధన ధన ఎంబడే ఇచ్చేసేయాలి, కొంచెం కూడా పోనీయడు. పైసలు ఇచ్చేసినావా? గూగుల్ పే కొడుతుండు.
Forty two into four point.
అదేది గూగుల్ పే కొడుతున్నావా? ఇవన్నీ పేలే ఉన్నాయి. గిట్ల బుక్లో రాసుకుంటున్నాం, ఆఖరికి లెక్క చేస్తాం అనమాట. ఇవన్నీ ఖర్చులు ఎంత అయినా ఏందనేది. ఇప్పుడైతే ఉష్కకి ఎంత అయినాయి? పదకొండు వేల మూడు వందల నలభై రూపాయలు నాలుగు టన్నులకి. ఆ బుక్కుని దాచి పెడతా ఉన్నాం డైరీ లెక్క. మెష్ పెట్టిస్తున్నాం, ఇట్లా పెడతారంట మెష్. అలా పెట్టి మెష్ పెట్టి అతక పెట్టిరు అన్నట్టు ఇట్లా. మీరు కూడా ఎవరన్నా పెట్టించుకోండి, గోడలు పర్రపట్టకుండా చూడాలి ఎంత బాగా పనిచేస్తుంది అనేది. ఇది రెండు వందల యాభై రూపాయలకు బెండ, యాభై మీటర్లు వస్తాయంట దీంట్లో. ఇది కొండ్రి, గిట్లుంటుంది మెష్. ఇక్కడ పెట్టియాలి, అక్కడ పెట్టియాలి.
ఇప్పుడు సజ్జ చేస్తారు, చెరొక పని చేస్తారు. ఇక్కడ ఎల్ షేప్ పోపించినాం సజ్జని. ఇప్పుడు మేస్త్రి పోస్తుంది సిమెంట్ పాలంటారు. సిమెంటును నీళ్ళలో కలపడం. ఇది పోసినాకనే కలిపిన సిమెంట్ పోస్తేనే పడుతుందంట గోడకు. పొద్దున్న నుంచి ఒకటే రూమ్ చేసిర్రు, అంటే ఒకటే రూమ్ అవుతుందంట. ఇద్దరు కలిసి చేస్తారు, ఇద్దరు మేస్త్రి ఇద్దరు పనులు అనమాట. నీళ్ళు పట్టుకోవడానికి వచ్చి అక్కడ చూడండి ఆ గుడిసెలలు, ఆ గుడిసెలు ఉన్నాయి కదా, ఆ గుడిసెలలు పట్టుకోవడానికి వచ్చిర్రు అనమాట. ఇన్ని బిందెలు ఇంకా అదేస్తారట. పాటలు పెట్టుకుంటా పని చేసిరు అనమాట. ఎక్కువ తీయలేను, ముఖ్యమైనవి చూపించిన. మొత్తం పని అయిపోయింది. ఒక రూమే చెప్తున్నా, ఎట్లా చేసిరో చూపిస్తా. ఇద్దరు మేస్త్రీలు, ఇద్దరు పని వాళ్ళు, నలుగురు కలిసి చేసిండ్రు. రెండు వందల యాభై రూపాయలకు యాభై మీటర్లు అంట. ఇంకెంత మీటర్ అనేది మీరే లెక్క చేసుకోండి. ఎక్కడ వేపిస్తున్నా అనేది చూపిస్తున్నా కదా. కిచెన్లో కూడా ఇగో ఈడ ఈడ వేపియాలి. పిల్లర్ కొంటే గోడ వచ్చింది కదా ఆడ, ఇగో ఈడ దగ్గరుండి వేపిస్తున్నా, వాళ్ళు కూడా వేస్తుర్రు అనమాట. ఒకవేళ యాద మరిచినా కూడా నేను వేపిస్తున్నా. ఈ భీములన్నీ అవుట్ అయిపోయినాయి కదా, ఇక దీంట్లో మాత్రం వేయనికి రాదు. ఇది అసలు చేసే ఇసుక అయితే మస్తు ధర ఉంది. ఎక్కువ కొంటేనేమో ఇరవై రెండు వందలు అంట, ఇట్లా తక్కువ తక్కువ కొంటేనేమో ఇరవై ఏడు వందలు అంట, నాలుగు వందలు ఫరకు. అయినా మేము విడిగానే కొంటున్నాం. ఎక్కువ తెచ్చి మళ్ళీ ఇరవై టన్నులు వస్తుందంట మినిమం. అది తెస్తుడు మళ్ళీ ఇరవై టన్నులు పడుతుందో పట్టదో, మళ్ళీ ఖరాబ్ ఎందుకు వేసుకుడు అని తెలియమన్నమాట. ఖరాబ్ అయింది గాడికే వస్తుంది, మిగిలింది గాడికే వస్తుంది. ఇదిగోండి రాగా అట్లా ఉత్తగా పోతుంది ఇసుక, చూసిర్రు కదా, చాలా పోతుంది అట్లా రోడ్డుకు కానీ నీళ్ళకి కానీ తెప్పించింది. ఇగో ఇది అట్లా పోవద్దని ఎంత అవసరమో అంత చేస్తారంట. పొద్దుగాల కూడా ఆరు గంటలకే వస్తారంట, బాత్రూమ్ చేస్తారంట. మరి ఇంకేది చేస్తారో చూడాలి. బాత్రూము ఇగో కిచెన్ ఇక్కడ వేసి పెట్టి చూడండి, పొద్దుగాల ఆరు గంటలకు వచ్చి చేస్తారంట పని. ఒకటి చెప్పాలి, ఈ తడకలు పొద్దుగల్లా పన్నెండు తెప్పించినాము, ఒక్కటి రెండు వందల యాభై రూపాయలకు ఒకటి. పన్నెండు తడకలు, మళ్ళా పద్దెనిమిది ఇంచుల కట్టెలు ఒక్కటి మూడు వందలకు ఒకటి. అక్కడ వేసినాం చూడండి అగవి అంటే ఆడికేంచి ఈడికి వస్తాయి అనమాట. దీని మీదకి తడకలు వేసుకుంటారు. మూడు వందలకు ఒకటి గసుంటి ఐదు తెచ్చినాం, గట్టిగా ఉన్నాయి పెద్దగా ఉన్నాయి. మళ్ళీ ఆటో కిరాయి రెండు వందల యాభై. సిమెంట్ సంచులు, ఇసుక, తడకలు, కట్టెలు ఇరవై వేలు దాకా అయినాయి ఇవాళ ఖర్చు. ఇట్లా ఎగిరిపోయినాయి అట్లా ఉన్నది మరి ఖర్చు అంటే. ఇక్కడ వాళ్ళు ఏది తెమ్మంటే అది తేవాలి. వేస్తున్నాము రోజు పొద్దుమిక్తే పీకిడ పెట్టేసిర్రు, మెల్లగా వేయాలి ఇక. పప్పు పొయ్యి మీద పెట్టిన పెసరపప్పు బియ్యం కడిగిన.
ఇప్పుడు చూపిస్తుంది మళ్ళీ రోజు వీడియో.
ఇదంతా ఊడ్చుడు అయిపోయింది అనమాట పని. ఇంట్లోకించి చూపిస్తున్నాయి వీడియో. సూరన్న వచ్చిండు, మేస్త్రీలు వచ్చిర్రు, లోపల ఆసరకట్ట చేస్తురు. ఇప్పుడే షురువు చేసిరు అన్నట్టు పనులు. ఈడ నీళ్ళు మొన్న వానలు పడ్డాయి కదా, ఉష్కంతా కొట్టుకోపోయింది. ఇటుక సూరేపించిన అన్నట్టు గిట్ల ఎత్తుగా బండి పోనీ కూడా కష్టం అవుతుందని మా బండి ఛార్జింగ్ ఎక్కేసింది. రోజు పొద్దుగాల పెడతాడు బండి ఛార్జింగ్. వంద అయితేనే నిమ్మడంగా ఉంటాడు అనమాట. గట్లయితేనే ఓనికి వస్తుంది కదా. నీళ్ళు పట్టేసినాము. మోటార్ జర్ర నయమైంది, పది నిమిషాలు నడుస్తుంది అన్నట్టు. మేస్త్రి మాల్ కలుపుతుంది ఇక్కడ. అబ్బా దుమ్ము చూడు ఎంత వస్తుందో. ఇదిగోండి అలా కిచెన్ అవుతుందా మేస్త్రి? కిచెన్ చేస్తారు అస్తరు కట్టు. కిటికీలోకి వస్తుంది సూరన్న. మొత్తం అయిపోతుంది ఇది. కిచెను, బాత్రూమ్ మీద లోరూపు, బాత్రూమ్ మూడా ఈరోజు టార్గెట్. చూడాలి సాయంత్రం వరకు ఎంత అవుతుంది అనేది. వీడియో తీసుకుంటున్నా కదా. ఇంకొకటి గిడ పువ్వు వేపియాలని చూస్తున్నా. పాతకాలం నాటి పువ్వులు ఉంటాయి చూడండి, చూడాలి. మేస్త్రి వేసా సాయంత్రం వరకు? వేసాడంట, చూపిస్తా అది కూడా అనమాట. నిన్ననే ఇది ఇట్లా రెండు కిటికీలు ఉన్నాయి కదా, వెలుతురు దాని మీదనే పడుతుంది ఫోకస్ అంతా. అట్లయితే బాగా కనిపిస్తుంది కదా అని చెప్పినా కదా. మేస్త్రీలతోనే వీలైనంత వరకు కట్టిస్తా చేపిస్తా పనులు, వాళ్ళు బాగానే చేస్తారంట. ఆ కబ్బోర్డ్లు అవి ఇవి ఏం లేవు, అందుకే మేస్త్రి వాళ్ళతోనే ఇవి వేపిస్తున్నా అన్నట్టు. మెష్ కూడా వేపిస్తున్నాము.
మెష్ బెండలు రెండు తెచ్చినాము, ఒకటి కూడా కథం కాలేదు. ఒక్క బెండ అయినా మస్తు అవుతుండే కానీ మాకు తెలియక రెండు తెచ్చినాము, ఎంత పడుతుందేమో అని.
సజ్జ పైన ఉంది ఇంకా, అది మాల్ మిగిలిన కొద్దిగా వేస్తారంట. ఇలా రెండు కిటికీలు వచ్చినాయి కదా, ఇక్కడ పువ్వు పెట్టిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఉష్క కూడా అయిపోతట్టుంది. మొన్న నాలుగు టన్నులన్నర తెప్పిస్తే సగం అయిపోయింది, సగం ఉంది. ఇవాళైతే ఖతం అవుతుంది. సిమెంట్ ఏమో బంగూరు వాడుతున్నాం కట్టనికి, గోడలు కట్టనికి. పొడి సిమెంట్ కూడా పడుతుంది. నిన్ననేమో ఏడు సంచులు పట్టింది ఒక రూమ్కే. ఇవాళ ఎన్ని పడుతుందో చూడాలి.
మాలేస్తారు.
వీళ్ళిద్దరూ మేస్త్రి పని వచ్చిన వాళ్ళే. అడ్డ మీద పని చేసేటోళ్ళని పిలిచిర్రు, తొమ్మిది గంటలకు వస్తారు. అప్పటిదాకా వీళ్ళిద్దరు కలిసి చేసుకుంటారు పని. ముందు మేస్త్రికి వీళ్ళకైతే చాలా ఫరక్ ఉంది పనిలా కానీ టైమింగ్లో కానీ. రెండు మూడు రోజుల నుంచి అయితే మంచిగానే చేస్తుర్రు పనులు ఆగకుండా.
ఇది కొట్టేస్తు చేత ఆడుతూనే ఉండాలి. మా ఆయన పాలు దేనికి పోతుండు, బర్రె పాలు యాభై రూపాయలకు అర్ధ లీటర్. అట్నే నీళ్ళు కూడా. నీళ్ళకైతేనేమో అరవై రూపాయల కార్డు ఉంటుంది నెలకు,
తినాం రెండు టిన్నులు తేవచ్చు.
అట్లుంటుందంట ఈడ పద్ధతి. కూస్తుందా లేదా చూద్దాం. ఐదు ఆరు కోళ్ళు పొద్దుగా లేవంగానే వస్తాయి పక్కింటి. ఇప్పుడు కూసింది. పక్షుల సౌండ్ ఇక్కడ బాగా అనిపిస్తుంది పొద్దుగాల లేస్తే. అవునవునా అంటుంది. ఆ లైన్గా నిలబడ్డాయి.
పాత యూపీఎస్ బ్యాటరీలు మా బండి వద్దకు తీసుకురండి. మీ పాత సామాన్లకు ఖరీదు కట్టి డబ్బులు ఇస్తాము. మెషిజాలను ఇట్లా పెట్టినాక దాని మీదకేం కళాయి రుద్దుతారు. సిమెంట్ కళాయి పెట్టినాక గట్టిగానే పట్టుకుంటుంది పోకుండా. దీని మీదకేంచి మాలేస్తే గోడలా కలిసిపోతుంది. పోను పోను దీని పనితనం ఎట్లుంటది అనేది చూడాలి, పర్రెలు వస్తాయా లేవా గోడలని.
కిచెన్లో అవుతుంది అసలు కట్టు. బాత్రూంలో అయిపోయింది, పొద్దుగాల చూపించిన కదా, ఇప్పుడు కిచెన్లో అవుతుంది. ఇంకా తను లో రూమ్లో తీస్తున్నా అనమాట. రెండు రూమ్లు అయినాయి, అంటే చిన్నవి. ఇదేమో నిన్న ఇట్లా రీసౌండ్ వస్తుంది అసలు కట్ అయినాక. కిచెన్లో కూడా పైన అయిపోయింది చెత్తుకు అంతా. ఇక్కడ లో రూప్లో అవుతుంది అసలు కట్. సాయంత్రం కల్లా అయిపోతుంది ఇదంతా. కళాయి కలుపుతురు. సీలింగ్కి ఫ్లవర్ వేపిస్తున్నాను అనమాట మేస్త్రితోని అడిగి. ఇది ఖర్చాలాగా మేము మాట్లాడిన దాంట్లో కాదు, కానీ ఇష్టంతో వేయిస్తున్నా నేను. ఇప్పుడు రెండు మూడు గంటలలో వేసినట్ట. ఎంతసేపు పడుతుంది మేస్త్రి?
మూడు గంటలు.
మూడు గంటలు పడుతుందంట. టైం ఎంత అవుతుంది? ఐదు అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు షురూ చేస్తున్న పని. అసలు కాడ వేసిరు కదా నిన్న, ఇగో గీత పెట్టింది. మూడు ఇంచులు వస్తుందంట, నడుమిట్లు వస్తుందంట. ఇక బొమ్మలు గీసుకుంటుండు.
ఇగో ఒక డిజైన్ ఇచ్చిన ఆ డిజైన్ బట్టి బొమ్మలు గీసుకొని అట్ట కట్ చేసిండు. ఇక్కడ సీకు ఇదిగోండ్రి, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం డిజైన్ చూపిస్తుంది. ఇట్లా సీకు నొంపిండు, చూడాలి ఇక డిజైన్ ఎట్లా వస్తుంది అనేది. ఇంకా వంపాలి దీన్ని. మొత్తానికైతే మంచిగా తీసుకురా అవుట్ఫిట్. అట్లా పెట్టుకోవాలంట సీకులు అవి ఇవి చూసుకుంటుండు. ఇంకొప్పాలా యూట్యూబ్లో కూడా పెట్టమన్నాడు, ఎవరికన్నా ఉపయోగపడుతుంది కదా కొత్తగా. అంటే ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినాయి, కానీ నేనైతే ఇష్టంతో వేయించుకుంటున్నా. సిమెంట్తోనైతే బాగుంటుంది, ఎప్పటికి ఉంటుంది కదా అని, ఇంకా ఖర్చు కూడా జర తక్కువ వస్తుంది కదా అని అనుకుంటున్నాను అనమాట. వెయ్యి రూపాయలు తీసుకోండి పువ్వుకు, ఒక పువ్వుకు నూట యాభై రూపాయలు ఇచ్చిన బ్రష్ టాప్ తెమ్మని.
నూట యాభై వెయ్యి నూట యాభై
వంద రూపాయలు వంద రూపాయలు అయినాయి. మళ్ళీ నియత్ తీరు యాభై రూపాయలు తెచ్చిచ్చిండు. గిన్నేని అక్క అని, అక్క అని పిలుస్తారు వీళ్ళందరూ. ఇక అవి టాప్ చిన్న టాప్ అయితేనే డిజైన్ వస్తుందంట. ఇంకా బ్రష్ కూడా ఫినిషింగ్. ఇక అవుట్ఫిట్ ఎట్లా వస్తుంది అనేది మొత్తం మీకు కూడా చూపిస్తా దంది. ఇదిగోండ్రి మాల వేసిర్రు, మూడు ఇంచులు అంటే ఎటు చూసినా అట్లా వస్తుందంట పువ్వు. ఇంకా కొలుసుకుంటురు, రౌండ్ వస్తుందా లేదా అని కొలుసుకుంటారు. రెండు గీతలు రౌండ్ గీతలు గీసిర్రు. ఇంత అయింది, గంట అవుతుంది. ఆ చిన్న టాప్ ఇప్పుడే కొనుక్కొచ్చిన అన్నట్టు. ఇందాక చెప్పినా కదా బ్రష్ కూడా కొనుక్కొచ్చినాను, బ్రష్ కూడా. ఇంకా కరెంటు కూడా వేపిస్తున్నాం, స్ట్రీట్ లైట్.
తెప్పిస్తాం.
పొద్దుమిక్తే చీకటి ఉంటుంది అంతా, అందుకే స్ట్రీట్ లైట్ కూడా పెట్టిస్తున్నాం. అనవసరమైన ఖర్చులు కూడా మస్తుగా ఉన్నాయి. మేమే ఉన్నాం కానీ లైట్ పెట్టిస్తున్నాము, ఇంకా ఈ స్తంభం జరిపించినాము, ఆ కేబుల్ వైర్ వేయించినాము, దానికో యాభై వేలు, దీనికో పోతూనే ఉన్నాయి పైసలు. ఇట్లా కట్ చేస్తారు.
సామాను కూడా ఇబ్బంది.
చీకటి అయ్యిందని లైట్ కూడా పెట్టించుకుండు. ఇప్పటిదాకా చేస్తుండు పని. టైం బాగానే పట్టింది. అసలు రెండో పారు చేస్తారు కదా, అప్పుడు ఫినిషింగ్ ఇస్తాడంట.
గంతే వేసిండు. అది కొంచెం ఆరినాక ఫినిషింగ్ మంచిగా ఇస్తాడంట. నేను కూడా ఉన్నా. ఏడున్నర అవుతుంది టైం.
ఇది మల్త రోజు వీడియో, పొద్దుగలనే వచ్చిర్రు. దీంట్లో రెండు మూడు రోజుల పనిని చూపించిన. రాగానే కడమ పని కూడా వేసిండు పువ్వుది. ఎండింగ్ వైర్ని వంపి గిట్ల డిజైన్ గీస్తుండు.
ఇంతవరకు చేసిపోయి
వీలు దొరికినప్పుడే వేసిండు దీన్ని.
కళాయి పెట్టినాక మొత్తం మంచిగా కనిపిస్తుంది అంట.
ఇవాళకి ఇది ఇంతే. మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.